నా మెస్సయ్యా. హల్లెలూయా. అందరికి వందనాలు అయ్యగారు.
Thank you very much అమ్మా. చక్కటి పాట పాడి దేవుని నామం కనపరచండి. మీకు వందనాలు చెల్లిస్తాను.
వందనాలు మేడం గారు.
జాన్ గారిని, పాస్టర్ గారు ప్రసంగి గారిని, పాస్టమ్మ గారు మేరీ గారిని, పాస్టర్ విజయరాజు గారిని, పాస్టర్ గారు అరుణ గారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నానండి. మరి అప్పుడే ఎనిమిది ఇరవై ఐదు అయిపోయింది.
వందనాలమ్మా.
మరి ఆశీర్వాదాలు చదువుకున్నాం, తర్వాత బైబిల్ వాక్యం కూడా చదువుకోవాలి కాబట్టి. నిన్న పాస్టర్ గారు నిన్న ఏం చదివారు? ఇరవై ఐదు ఇరవై ఐదు చదివారమ్మా అరుణ గారు, పాస్టర్ గారు అరుణ గారు.
అమ్మా నిన్న నేను చదవలేదమ్మా.
నేనేనా? నేనే.
ఆ మీరే చదువు.
సరే, ఇవాళ యాభై ఒకటి కీర్తన తీసుకోండి. నిన్న ఇరవై ఒకటి అయిపోయింది, ఈ రోజు యాభై ఒకటి. సరే, నేను అప్పుడు ఆశీర్వాదాలు చదువుకుంటాను, చదువుతాను.
అట్లాగే
యెహోవా ఆశీర్వాదం నీ మీద నుండును గాక, ఆమేన్. యెహోవా యొక్క ప్రసన్నత నీ పైన నిల్చును గాక, ఆమేన్. యెహోవా సీయోనులో నిన్ను ఆదుకొను గాక, ఆమేన్. యెహోవా దేవుని నామం నిన్ను ఉద్ధరించు గాక, ఆమేన్. యెహోవా నీ ప్రాకారముల నెమ్మది
అమ్మగారు వీడియో ఆన్ చేస్తే బాగుంటుంది.
వదిలయ్య గారు. యెహోవా నీ ప్రాకారముల నెమ్మది కలిగించును గాక, ఆమేన్. యెహోవా నీ నగర్లలో క్షేమం నుంచును గాక, ఆమేన్. యెహోవా నీది దహన బలులు అంగీకరించును గాక, ఆమేన్. యెహోవా నీ నైవేద్యములు ఆఘ్రాణించును గాక, ఆమేన్. యెహోవా నీ కోరికను సిద్ధింప చేయను గాక, ఆమేన్. యెహోవా నీ ఆలోచన సఫలము చేయను గాక, ఆమేన్. యెహోవా ఆపత్కాలమందు నీకు ఉత్తరమిచ్చును గాక, ఆమేన్. యెహోవా పరిశుద్ధ స్థలము నుండి సహాయం చేయను గాక, ఆమేన్. యెహోవా నీ శ్రమలన్నిటి నుండి నిన్ను విడిపించును గాక, ఆమేన్. యెహోవా నీ భయముల నుండి నిన్ను తప్పించును గాక, ఆమేన్. యెహోవా తన ముఖకాంతి నీపై ప్రకాశింప చేయను గాక, ఆమేన్. యెహోవా తన దయచేతను నీ కొమ్ము హెచ్చించును గాక, ఆమేన్. యెహోవా ప్రభావ గౌరవం ధరింప చేయను గాక, ఆమేన్. యెహోవా తన దండం నిన్ను ఆదరించును గాక, ఆమేన్. యెహోవా నీ శత్రువు ఎదుట భోజనం ఏర్పరచును గాక, ఆమేన్. యెహోవా తెగులేమి రాకు నిన్ను కప్పును గాక, ఆమేన్. యెహోవా నీ రాకపోకలో నిన్ను కాపాడును గాక, ఆమేన్. యెహోవా కలిమి సంపదతో నిన్ను దీవించు గాక, ఆమేన్. యెహోవా దీర్ఘాయువును నీకు దయచేయును గాక, ఆమేన్. యెహోవా మేలుతో నీ హృదయని సంతృప్తి పరచును గాక, ఆమేన్. యెహోవా నీ కష్టార్జితం అనుభవింప చేయను గాక, ఆమేన్. యెహోవా రక్షణ వస్త్రం తలంకరించును గాక, ఆమేన్. యెహోవా నిత్యము నీ మీద సమాధానం ఉంచును గాక, ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ దీవెనలన్నీ ఆశీర్వాదాలన్నీ మన కుటుంబం మీదకి, Prayer warriors కుటుంబాలన్నింటికి దేవుడు దయచేయను గాక, ఆమేన్. పాస్టర్ గారు ఇప్పుడు యాభై ఒకటి కీర్తన చదువుతారండి. మిస్సెస్ అరుణ గారు యాభై ఒకటి కీర్తన పాస్టర్ గారు.
ఆ, అట్లాగే అమ్మా, అట్లా. యాభై ఒకటో కీర్తనమ్మా.
దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము. నీ వాత్సల్యత బాహు చొప్పున నా అతిక్రమ.
ఆయన భూమి ఆకాశమును సృజించిన వాడు. ఆయన నీ పాదము తొట్టిల్లనీయడు. నిన్ను కాపాడువాడు కునుకడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బైనా నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బైనా నీకు తగలదు. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకు నిరంతరము నీ రాకపోకలను యెహోవా నిన్ను కాపాడును గాక. ఆమేన్. శ్రవంత్ స్రవంతి గారు ఉన్నారండి? హలో హలో, భారతి గారు వస్తా, భారతి గారు రాలేదు, స్రవంతి గారు రాలేదా? సరే అండి, కిషోర్ గారు వాక్య పరిచయం చేస్తారండి. కిషోర్ అయ్య గారు, హలో హలో, వినపడుతుందండి నా స్వరం?
అమ్మా
వినపడుతుంది అమ్మగారు.
హలో,
వినపడుతుందమ్మా.
కిషోర్ గారు పలకట్లేదు మరి. సరే మరి విజయరాజు గారు చెప్తారు వాక్యం. విజయరాజు విజయరాజు గారు వాక్య పరిచయం చేస్తారండి. జాన్ గారు ప్రార్థన చేస్తారు. వాక్య నిమిత్తం జాన్ గారు.
సరేనమ్మగారు, ఈ అవకాశం ఇచ్చిన అమ్మగారికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవాధిపతి, మహోన్నతుడా, కృపా సత్య సంపన్నుడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. మమ్మల్ని పగులంతా కాపాడి రాత్రికాల సమయంలో తండ్రి నాయన జూమిట్లో ప్రవేశపెట్టిన పాటల ద్వారా నీ నామాన్ని కనపరిచి అయా వాక్యం చక్కటి వాక్యం చదివిన బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా నా తండ్రి పుణ్య దాసుడు తండ్రి విజయరాజు గారు వాక్యం చెప్పబోతుండగా నీ పరిశుద్ధాత్మతో మాట్లాడించి మాకు కావాల్సిన వర్తమానం అనుగ్రహించి తండ్రి. మా సేవకులు సేవకురాలను తండ్రి అయా జ్ఞాపకం చేసుకో తండ్రి నాయన.
అయా విశేషమైన కృప జ్ఞానం అనుగ్రహించి ఈయనే మనసుకు మాకు గ్రహించే హృదయం మాకు అందరికి అనుగ్రహించిన ఆయన మేము వాక్యం చక్కగా ఈయన ఇతరులు సాటించే భాగ్యం అనుగ్రహించి ఆ వాక్యం ఉపదేశం నేర్చుకొని మేము నాయన ఇతరులకు మేము తండ్రి వాక్య ఉపదేశం చెప్పే భాగ్యం మాకు అందరికి అనుగ్రహిస్తున్న స్తోత్రాలు చెల్లిస్తూ ఈ కార్యక్రమంలో నువ్వే తోండిడుగుండి కాపుదలు దయచేస్తావు అని యేసు పరిశుద్ధనామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు అమ్మగారు.
గారు ఎవరో మ్యూట్ నుంచి తీస్తారండి, అందుకే డబ్బులు ఏం పడుతుంది. సరే, ఇప్పుడు ఈ సమయాన్ని పాస్టర్ విజయరాజు గారికి ఇస్తానండి. విజయరాజు గారు వాక్య పరిచయం చేస్తారు.
మీ అందరికీ ప్రభు నామ శుభములు వందనములు తెలియపరుస్తున్నాం. దేవుని కృపను బట్టి ఈ రీతిగా
అయ్యగారు వీడియో ఆన్ చేయండి.
ఆ ఓకేనాయా?
ఆ, ఓకే ఓకే ఓకేనయ్యా. మీరు లైట్కి ఆపోజిట్లో ఉండండి, మీ ఫేస్ ఆ, అది ఓకే.
మంచిదా,
సో బాగుంది, ఇప్పుడు బాగుంది.
మంచిదండి. ప్రభునందు ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున చేరి వచ్చిన మీ అందరికీ శుభములు. ఈ దినం మనకి ఏర్పాటు చేయబడిన వాక్యం చదువుకుందాం రండి. పరిశుద్ధ గ్రంథం నుంచి ప్రసంగి గ్రంథం ఎనిమిదవ అధ్యాయం. ప్రసంగి గ్రంథం ఎనిమిదవ అధ్యాయము కొన్ని వచనాలు చదువుకుందాము. ఇరవై ఇరవై లేదు పదహారు వచనం నుంచి పదిహేడు వరకు చదువుకుందాం. ఆ చదవగలిగిన వారు ఎవరుంటే చదవండి, లేదు నేను చదువుతానండి.
జ్ఞానాభ్యాసము చేయుటకును దివారాత్రులు కన్నులు నిద్ర కానకుండా మనుషులు జరిగించు వ్యాపారములను చూచుటకును నా మనసు నేను నిలపగా దేవుడు జరిగించినదంతయు నేను కనుగొంటిని. మరియు సూర్యుని క్రింద జరుగు క్రియలు మనుషులు కనుగొనవలనని కనుగొనవలనని మనుషులు ఎంత ప్రయత్నించినను వారు కనుగొనుటకు వారు కనుగొంటలేదని లేదని దాన్ని తెలుసుకొనవలనని జ్ఞానులు పూనుకొనినను వారైనను కనుగొన జాలరని నేను తెలుసుకుంటుని.
చాలండి. దేవుడి వాక్యాన్ని మన వినికిళ్ళు దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్. చదవబడిన లేఖనాలను బట్టి మనం ఆలోచన చేసినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రసంగి భక్తుడు లేఖనాల ప్రకారంగా మనకి భూమి మీద తన ఆలోచన యావత్తు తన ప్రయత్నంలో ప్రయాసపడి ఇంతవరకు జరిగించిన దాంట్లో ఆయనకి లాభకరమైనది ఏదైనా కనబడిందా అంటే సమస్తం పరీక్షించగా లాభకరమైనది ఏది కనబడలేదని తను కనుగొంటున్నాడు. చూడండి, పదిహేనవ వచనంలో కూడా చక్కగా రాయబడింది. ఎవరైనా చదవగలిగి చదవండి, లేదా నేను చదువుతాను. ఆ ఎనిమిదో అధ్యాయం పదిహేనవ వచనంలో కూడా అన్నపానములు పుచ్చుకొని సంతోషించుట కంటే మనుషులకు లాభం.
మనుషులకు లాభకరమైనది ఏదో ఒకటి లేదు గనుక నేను సంతోషమును పొగడి తిని బ్రతికి బ్రతికి కష్టపడవలెనని దేవుడు వారి వారికి నియమించిన కాలమంతయు ఇదియే వారికి తోడుగానున్నది.
చూడండి, మనిషి ఏది సంపాదించుకున్న చివరికి అన్నపానములు అనేది పుచ్చుకోవటమే వారికి సంతోషము. ఏంటి అన్నపానము లేకపోతే వారి సంతోషము, ఏది లాభము, ఏది తోడుగా ఉండటం, ఏంటి కష్టం అనేది మనం ఆలోచన చేస్తే ఇవన్నీ కూడా దేవుడు మానవుడి పట్ల ఏర్పాటు చేసిన సంకల్పమై ఉంది. ఆయన సంకల్పం ఎప్పుడు ఎక్కడ ఎలా జరిగినో అది ఎవరికి తెలియదు. అందుకే ప్రసంగి మూడు ఒకటిలో కూడా ప్రతిదానికి సమయము కలదు అన్నాడు. ప్రతిదానికి సమయం అనే విషయంలో మనం ఆలోచన చేస్తే మానవుడి జీవితంలో ఎన్నో ఆలోచనలు ఉన్నాయి, ఒకటని వర్ణించలేం. ఒక మనిషి జీవించాలంటే తాను తయారు చేసుకోవాలి, తను కట్టుకొనవలను, తను నివసించటానికి, తన ప్రయత్నమునకు, తన ప్రయాణముకి. చదువుతారా ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం ప్రారంభవచనం.
ప్రతి దానికి సమయము కలదు. ఆకాశము కింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు.
రైట్, చాలండి
పుట్టుటకు, సచ్చుటకు, నాటుటకు, నాటబడిన దాన్ని పెరికి వేయుటకును,
చాలండి
చంపుటకు, బాగు చేయుటకు, పడగొట్టుటకు, కట్టబ ఓకే.
చాలండి చాలండి. ఇక్కడ రాయబడిన మాటలు ప్రతిదానికి సమయం కలదు, ఆకాశం కింద ప్రతి ప్రయత్నమునకు సమయం కలదు. అంటే ఇక్కడ మానవుడి యొక్క జీవితంలో ఏం అవసరం అనేది ప్రయత్నం. ఆ ప్రయత్నం అనేది దేవుడు మానవుడికి ఇచ్చిన మొట్టమొదటి మెట్టు. ప్రయత్నం చేయకుండా, ప్రయాస పడకుండా ప్రతిఫలం ఎప్పుడు ఏది ఎవరికి రాదు, రావటానికి అవకాశం లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వర్ణిస్తున్నట్లయితే శిష్యుల కాలంలో యేసుక్రీస్తు ప్రభు వారి వెంబడిస్తున్న సమయంలో పేతురు గారు అంటున్నాడు, రాత్రంతయు శ్రమపడ్డా ప్రయాసపడ్డా రాలేదు ప్రభు జయమని. మరి పాత నిబంధన ప్రసంగి చెప్పినట్లుగానే క్రొత్త నిబంధనలో పేతురు గారు పలికినట్లు నేటి కాలంలో మనము కూడా పలుకుతున్నాం. మరి ప్రభునందు మీ ప్రయాస వ్యర్థం కాదని పౌలు గారు వర్ణించాడు. అంటే ఏ విషయంలోనే కానీ ప్రయత్నం అనేది ఒక సాధనం లాంటిది. సాధనం చేసినట్లయితే ప్రతి ప్రయత్నం విజయం పొందుతాం. ఇక్కడ జ్ఞాన అభ్యాసం చేయాలన్నా, మరి నిద్ర కాని రాకుండా ఉండాలన్నా, వ్యాపారం చేయాలన్నా, మనసు నిలుపుకోవాలన్నా, దేవుడు జరిగించు క్రియలు మనం తెలుసుకోవాలన్నా కానీ ప్రతి దానికి ప్రయత్నం. అందుకే ఆ పదిహేడు వచనంలో కూడా అన్నాడు ప్రసంగి గ్రంథము ఎనిమిది పదిహేడులో, దేవుడు జరిగించినదంతయు నేను కనుగొంటిని, మరియు సూర్యుని కింద జరుగు క్రియలు మనుషులు కనుగొనవలెనని కనుగొనవలనని మనుషులు ఎంత ప్రయత్నించినను వారు కనుగొనటలేదు. కనుక ప్రయత్నం అనేది మనం చేయాలి, ప్రయాసపడాలి. అలాగే మనం ప్రభువుని ఎరిగినాం కాబట్టి ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. అనేకులు ప్రార్థన చేస్తున్నారు, వారు వారు కలిగినవి చేస్తున్నారు. కానీ మరి యేసుక్రీస్తు ప్రభువారి విషయంలో అన్నారు, మనం యేసునామమున ప్రార్థన చేయాలి. యేసునామమున ఎందుకు ప్రార్థన చేయాలంటే, యేసుక్రీస్తు ప్రభు మరి పాత నిబంధన ప్రకారం పశువులు మరి దేవాలయంకి వెళ్ళినప్పుడు బలైనట్లుగానే క్రొత్త నిబంధన ప్రకారంలో యేసుక్రీస్తు ప్రభువారు బలై ఉన్నాడు. ఎలా బలై ఉన్నారంటే, గొర్రెల యొక్కయు మేకల యొక్క రక్తము కన్నా కూడా గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తం చేత మనము పరిశుద్ధవంతులుగా తీర్చబడుతున్నాం. కనుక రక్తప్రోక్షణ జరిగితేనే పాపక్షమాపణ, రక్తప్రోక్షణ జరిగితేనే ఒక మనిషికి సంతోషము, రక్తప్రోక్షణ జరిగితేనే ఒక మనిషి జీవితంలో నెమ్మది కలిగి ఉంటాడు. అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల పూర్వమే మనందరి నిమిత్తం యేసుక్రీస్తు ప్రభువారు రక్తం ఒలికించాడు. అందుకే అది పరిశుద్ధుని రక్తం, ఇమ్మానుయేలు రక్తం, పాపుల కొరకు చిందింపబడిన రక్తం. ఇది క్రొత్త నిబంధన రక్తం. ఈ రక్తం ద్వారా మనకి విమోచన, ఈ రక్తం ద్వారా మనకి పాప క్షమాపణ, ఈ రక్తం ద్వారా మనకి విడుదల, విజయం, విమోచన దొరుకుతుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూడా మనం ఇంకనూ క్రీస్తుని ఆరాధించుచున్నామంటే మనం కనుగొన్న వారమై ఉన్నాం. అంటే మన ప్రయత్నములలో మరి ప్రయాసపడగా క్రీస్తు ప్రభు వారు మనకి దొరికిన వారై ఉన్నారు. గనుక నేటి కాలంలో చాలా మంది ప్రయాసపడుతున్నారు. వారి ప్రయాసలో మరి మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిది వచనంలో ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నా యొద్ద కూర్చోనండి, నా యొద్ద నేర్చుకునండి అన్నారు. అంటే అనేకులను పిలుస్తున్నారు, కానీ ఆయన పిలుపుకు లోబడిన వారు కొందరు. ఆ కొందరిలో నీవు నేనున్నాం, ప్రయాసపడుతున్నాం. ఆ ప్రయాసకి ప్రతిఫలంగా పౌలు గారు అన్నారు, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకున్నాడని తన ప్రయాసను మనకి వ్యర్థపరుసు వ్యస్తపరుస్తున్నట్టు ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఒకడు సర్వలోకమును సంపాదించుకుని తన ప్రాణం పోగొట్టుకుంటే తనకి ఏమి ప్రయోజనమని మరి మత్తయి సువార్త పదహారు అధ్యాయంలో కూడా శిష్యులైన వారి విషయంలో యేసుక్రీస్తు ప్రభువుని మాట్లాడుతున్నారు. మరి ఒకడు మరి యేసైనా వెంబడించాలంటే తను తను ఉపేక్షించుకొని సిలువను ఎత్తుకొని వెంబడించవలెను, లేని ఎడల వానికి ఏమీ ప్రయోజనం లేదు అన్నాడు. ఇప్పుడు ప్రయోజనకరంగా మనం వెంబడించాలి. చూద్దాము మత్తయి సువార్త పదహారు అధ్యాయము ఇరవై మూడో వచనం చూస్తే, అయితే ఆయన పేతురు వైపు తిరిగి, సాతానా నా వెనక పొమ్ము, నువ్వు నాకు అభ్యంతరకరమై ఉన్నావు, నువ్వు మనుషుల సంగతులే తలంచుచున్నావు గాని దేవుని సంగతులు తలంచట్లేదు. ఇరవై నాలుగో వచనం, అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనా నన్ను ఎంబడింపగోరిన యెడల తను తను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకుని నన్ను ఎంబడింపవలెను. కాబట్టి ఇప్పుడు ఎంబడిస్తున్నాం. ఈ ఎంబడించడం అంటే ఏంది? ప్రయాసపడటం. మరి ఈ ప్రయాసలో ప్రతిఫలం దేవుడిస్తాడని నమ్మాలి. ఈ ప్రయాసలో ప్రతిఫలము దేవుని ద్వారా మనం పొందుకున్నామని విశ్వసించాలి. విజయం ఇచ్చేది ఆయన, మరి విశ్వాసాన్ని ఇచ్చేది ఆయన, మరి విమోచించేది ఆయన. అందుకే ఇక్కడ అంటున్నాడు ఇరవై ఐదో వచనంలో కూడా, తన ప్రాణమును రక్షించుకునివాడు దాన్ని పోగొట్టుకొను, నా నిమిత్తం తన ప్రాణమును పోగొట్టుకునివాడు దాన్ని దక్షిం దక్కించుకును. ఒక మనుషుడు లోకమంతయు సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికి ఏమి ప్రయోజనము? కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, ప్రయోజనకరమైన ప్రార్థన మనం చేస్తున్నాం. మరి స్వార్థం కొలది మనం చేయట్లేదు, కానీ ఎక్కడో ఉన్న మరి ప్రసాద్ గారి గురించి, హైదరాబాద్ లో ఉన్న మరి అనేకుల గురించి, మన బంధువుల కొరకు, హాస్పిటల్లో ఉన్న వారి కొరకు, స్నేహితుల కొరకు, మరి ఆ తీమోతి గారు చెప్పినట్లుగా రాజుల కొరకు, యాజుల కొరకు, మరి ప్రధానుల కొరకు, మన మంత్రుల కొరకు, రాజకీయ నాయకుల కొరకు, బీదల కొరకు, ధనికుల కొరకు, మరి భూమి మీద ఉన్న ప్రతి మానవాళి కోసం మనం ప్రార్థన చేయటానికి ముందుగా దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అందుకే మనకు కూడా ఈ ప్రయాసలో మనకు అర్థం కాదని ప్రసంగి చెప్పినట్లుగా రోమా పత్రిక ఎనిమిదో అధ్యాయంలో ఉచ్చరింప సౌఖ్యం కాని మూలుగలతో ఆత్మే మన పక్షమున విజ్ఞాపనం చేయుచున్నాడని మనకి సహాయం చేయుచున్నాడు. ప్రార్థన చేయటం కూడా మనకు కుదరదు, తెలియదు. ఏదో జీవిస్తున్నాం, కాలం గడిచిపోతుంది, మనం ప్రయాస పడుతున్నాం, కానీ ఆ ప్రయాస సంపూర్తి చేసేది ప్రభువారు. అందుకే నేను వేరొక ఆదరణకర్తను మీ వద్దకు పంపుచున్నాను, ఆయన మీకు వచ్చి సర్వమును బోధించునని లేఖనాలు తెలియపరుస్తున్నాయి. ఏ దినం మనకి ఏ దినము ఎలా జరగాలో, ఏ సమయంలో ఎప్పుడు ఏది చేయాలో అది ఆయన సంకల్పమైనది. మరి గత కాలంలో ఈ జూమ్ మీటింగ్ నాలుగు సంవత్సరాల నుంచి ముందుకు కొనసాగుతుంటే ఈ సంవత్సరానికి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయడానికి కృప చూపించాడు. అందులో మరి పాత వారు మరి ఆగిపోతున్నప్పుడు క్రొత్త వారు వస్తున్నారు, క్రొత్త వారు ముందుకెళ్తూ ఇంకా కొత్త వారిని నడిపిస్తున్నారు. ఇది ఆశ్చర్యము, ఇది ఆశీర్వాదం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఏదేమైనప్పుడు కూడాను భూమి మీద మన ప్రయాస వ్యర్థం కాదు. ప్రయత్నం చేయాలి, ప్రయాసపడాలి, ప్రార్థన చేయాలి, ప్రభువుని మెచ్చుకోవాలి.
ఎందుకంటే మనందరి నిమిత్తం రక్తం కార్చాడు. అందుకే మన దోషంను క్షమించువాడై ఆయన అంటున్నాడు సెలువు దగ్గర, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించండి అన్న. నీవు నేను ప్రార్థన చేయటం కూడా చేత కావట్లేదు, ఇంకనూ చూడాలంటే సత్క్రియ చేయటం చేత కావట్లేదు, ఇతరులకి సహాయం చేయటం చేత కావట్లేదు. ఆయనను ప్రభు వైపు చూస్తూ ముందుకెళ్తున్నాం. కాలంలో సమయంలో గడుస్తున్నాయి కానీ మనకి సరైన రీతి రావట్లేదు. ఇశ్రాయేలు బానిసత్వం నుంచి మగ్గుచూ ఉన్నారు, విడిపింపబడుతున్నట్లుగా కనబడుతున్నారు కానీ రూపాంతరం రావట్లేదు. అలాగే మనం తండ్రి అయిన దేవుణ్ణి తలంచుకున్నట్లయితే మనం ప్రయాసపడాలి. కుమారుడైన క్రీస్తు ప్రభువుని తలంచుకున్నట్లయితే ఆయన ప్రయాసను గుర్తించాలి. మూడోదిగా ప్రార్థన చేయవారంగా ఉండాలంటే ఆయనతో సహవాసం చేసేవారంగా ఉండాలి. అందుకే మరి ప్రభు అయిన యేసు త్వరగా రమ్మని మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన కాలం గనక మరి బైబిల్ గ్రంథ ప్రకారం మరి అపోస్తలుడైన పౌలు అపోస్తల కార్యములు మూడో అధ్యాయంలో ప్రార్థనా కాల సమయం అని రాయబడింది. కనుక ప్రతిరోజు ఈ ప్రేయర్ వర్స్ కి ఉదయకాలం, మధ్యాహ్న కాలము, మరి రాత్రి కాలం అందు ఏర్పాటు చేయబడిన ఈ యొక్క కూడిక ప్రార్థనా కాల సమయాన్ని బట్టి ఏదో ఒక విషయంలో ప్రతి సమయంలో మరి ప్రతి ఒక్కరూ హాజరవ్వాలని అమ్మగారు ఎన్నో ప్రయాస ప్రార్థనలు ప్రతిఫలంగా మరి చదవబడిన ప్రసంగికుడు చెప్పినట్లుగా ఆ పదిహేనో వచనంలో ఆ అన్నపానములు పుచ్చుకుంటూ అని రా చెప్పుచు పదహారు వచనంలో జ్ఞానాభ్యాసం చేయుటకు దివారాత్రులు కనులు నిద్ర కానకుండా అని. మరి మాటి మాటికి అమ్మగారు సమయం ఏ సమయం అయినప్పుడు కూడా తెల్లవారుజామును, అలాగే ఏ సమయం అయినప్పుడు కూడాను ప్రతి రాత్రి మేలు కొలుపుచు ముందుకు నడిపిస్తున్నారు. అందుని బట్టి దేవుడు వారిని వారి కుటుంబాన్ని మరి ఏర్పాటు చేయబడిన ఈ బృందాన్ని దేవుడు దీవించాలని ప్రార్థిస్తూ మరి ప్రభు రాకడ ఆలస్యమైతే మరలా మనం కలుసుకుందాం. మరి అంతవరకు ప్రేయర్ వర్ష ద్వారా మనందరికీ నిండారుగా దీవెన కాపుదల యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన వారికి, మరి చూచుచున్న వారికి, మరి మనమందరము కూడా త్వరగా సిద్ధపడదాం. బుద్ధి కలిగిన వారి వరుసలో ఉందాం. ప్రభువును కలుసుకున్నంతగా సిద్ధులలో నూనె సిద్ధం చేసుకుందాం. దేవుడి వాక్యాన్ని మన వెనుకలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోక తండ్రి, చెప్పబడిన మాటలు, చేసిన వాగ్దానాలు, మరి వినిన వర్తమానములు అన్నీ మా హృదయంలో తలపోసుకుంటూ ప్రతి వారము సిద్ధపడగల భాగ్యం దయచేయండి. నీ రాకడ ఆలస్యమైతే ఈ ప్రేయర్ వర్ష ద్వారా ఇంకా ముందుకెళ్తాకే మీరే కార్యములు జరిగించమని, నన్ను బలపరచమని, నేను సమస్త కార్యం చేయగలనని చెప్పుచున్నా యేసు క్రీస్తు వారి నామన ఈ మా ప్రార్థనా స్తుతులు సమర్పించి వేడుకొని ప్రార్థన చేయించున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఇటు సమయం ఇచ్చిన మరి ఎస్తేర్ ఎల్లమ్మ గారికి, కుటుంబానికి, ప్రేయర్ వరుసలో ఉన్న మీ అందరికీ ప్రభు నామ శుభములు వందనములు తెలియపరుస్తుంది. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించును.